హలో అండి, welcome back to my channel. ఈరోజైతే చింతాకు చట్నీ చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే పుల్లగా స్పైసీగా భలే ఉంటుంది. ఇది ఎక్కువగా Summerలోనే దొరుకుతుంది. ఇది అన్నం అలాగే రాగి ముద్దలకైతే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పెనం తీసుకొని పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిపోయిన తర్వాత పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది, అదే ఆయిల్లో లేదంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆకంతా పచ్చివాసన పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో కానీ లేదంటే రోల్లో కానీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు, పల్లీలు, అందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. అందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు బాగా మెదిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న చింతాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకునేసి జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా పుల్లగా స్పైసీగా కూడా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.